హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి బూరెల్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే అస్సలు పాడవకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేయడం కోసం ఒక కేజీ వరకు బియ్యం తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి ఓవర్ నైట్ నానబెట్టానండి. రాత్రంతా నానిన ఈ బియ్యాన్ని మరొక రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసి వడగిన్నెలోకి వడకట్టేసేయాలి. ఈ వడగిన్నెలోనే బియ్యాన్ని ఐదు నుంచి పది నిమిషాలు ఉంచేసి తర్వాత మళ్ళీ ఈ బియ్యాన్ని ఒక పొడి క్లాత్ మీదకి యాడ్ చేస్తున్నానండి. పొడి క్లాత్ మీదకి యాడ్ చేసిన తర్వాత బియ్యాన్ని ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే ఉంచేసి డబ్బాలోకి యాడ్ చేసేయాలి. ఇలా డబ్బాలోకి యాడ్ చేసేసి మిల్లు పట్టించేసేయాలండి. వీలైతే మిక్సీ జార్లో యాడ్ చేసి అలా అయినా కూడా పిండిని ప్రిపేర్ చేయొచ్చు. నేను కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి మిల్లు దగ్గర పట్టిస్తున్నాను. ఇలా ప్రిపేర్ అయిన ఈ పిండిని మరొకసారి మనం జల్లించేసేయాలి. ఇలానే మనం కొబ్బరి బూరెలు కనుక ప్రిపేర్ చేస్తే కొబ్బరి బూరెలు అంత పర్ఫెక్ట్గా రావండి. ఈ పిండిని జల్లించడం వల్ల కొంచెమైనా రవ్వ వస్తుంది. ఆ రవ్వని అలానే ఉంచి మనం కొబ్బరి బూరెల్ని ప్రిపేర్ చేస్తే నూనెలోకి యాడ్ చేసినప్పుడు విరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కొంచెం రవ్వ వచ్చింది కదా. ఈ రవ్వని పక్కకు పడేసి ఈ పిండి ఆరిపోకుండా ఇలా గట్టిగా అదిమేసేయాలండి. పిండి ఆరిపోయినా కూడా కొబ్బరి బూరెలు అనేవి చక్కగా రావు. ఇలా మంచిగా అదిమేసి పైనుంచి ఒక తడి క్లాత్ని ఇలా పెట్టేసేయాలి. నెక్స్ట్ మీడియం సైజ్ ఉండే ఒక కొబ్బరికాయని తీసుకొని టెంకాయ మొత్తాన్ని కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టేసేయాలండి. కేజీ వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి టెంకాయ మొత్తం యూజ్ చేస్తున్నాను. అదే హాఫ్ కిలో అయితే సగం చిప్ అయితే సరిపోతుందండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసి ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ బెల్లం పాకం కోసం ఏడు వందల గ్రాముల వరకు నేను బెల్లం తురుముని తీసుకున్నాను. ఈ బెల్లంలోకే కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇక్కడ ఈ బెల్లాన్ని కరిగించాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా కూడా మంచిగా కరిగిపోతుంది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని మరొక పాత్రను పెట్టేసి ఆ పాత్రలోకి ఇలా స్ట్రైనర్తో వడకట్టేసేయాలి. బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకోవడం వల్ల ఏమైనా వేస్టేజ్ ఉంటే ఈజీగా తీసేయవచ్చండి. ఇలా వడకట్టుకున్న తర్వాత మిగిలిన వేస్టేజ్ అంతా పక్కకు తీసేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి పాకం వచ్చే వరకు మంచిగా బాయిల్ చేసేయాలి. కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు పాకం మనకి ఈజీగా అర్థమవుతుందండి. అరిసెల పాకం కంటే కాస్త తక్కువగా ప్రిపేర్ చేస్తే ఈ కొబ్బరి బూరెలు చక్కగా ప్రిపేర్ అవుతాయి. ఈ పాకంని మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, కొంచెం పాకం తీసుకొని వాటర్లోకి యాడ్ చేశాను.
ఇలా దగ్గర కంటుంటే ముద్దలాగా ఫామ్ అవ్వట్లేదు కదా, అంటే ఇప్పుడు పాకం రానట్లండి. మరొక ఐదు నిమిషాలు కుక్ చేసిన తర్వాత మరొకసారి పాకంని బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, పాకం ఇలా అంటే ముద్దలాగా ఫామ్ అవుతుంది. అలాగే చేత్తో తీసుకుంటే చేతిలోకి రావట్లేదు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. చేతిలోకి రాకూడదు, ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇలా ఉంటే పాకం అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్లే. ఇప్పుడు కొంచెం ఈ పాకంలోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. అలాగే ముందుగా ప్రిపేర్ చేసిన కొబ్బరి తురుమును కూడా యాడ్ చేశాను. కొబ్బరి తురుముని యాడ్ చేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ చేయాలండి. ఇలా కుక్ చేయడం వల్ల కొబ్బరి తురుములోని పచ్చివాసన పోయి కొబ్బరి బూరెలు చక్కగా ప్రిపేర్ అవుతాయి. పాకం పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఐదు నిమిషాల పాటు కుక్ చేయడం వల్ల పాకం ఏమైనా ముదురుతుందా అంటే అలా ఏమీ అవ్వదండి. ఎందుకంటే కొబ్బరిలోని వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అందువల్ల పాకం ఏమీ ముదరదు. నెక్స్ట్ కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి ఈ నెయ్యి అంతా కూడా ఇలా ఈవెన్గా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాకం చల్లారక ముందే పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఉండలు లేకుండా పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలండి. ఈ పిండి వంటల్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఇద్దరు మనుషులుంటే పిండి కలుపుకోవటం చాలా ఈజీ అవుతుంది. ఒక్కళ్ళే పిండిని యాడ్ చేస్తూ పాకం కలుపుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అయినా సరే పిండిని చక్కగా కలుపుకుంటేనే కొబ్బరి బూరెలు మంచిగా వస్తాయండి. ఇక్కడ పిండిని కలుపుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలండి. పాకంలోకి పిండిని యాడ్ చేసిన ప్రతిసారి కూడా యాడ్ చేసిన పిండి అంతా కూడా పాకంలో చక్కగా కలిసిన తర్వాత మాత్రమే మరొకసారి పిండిని యాడ్ చేయాలి. అలా కలుపుకుంటే పిండి ఉండలు లేకుండా పిండి అంతా కూడా పాకంలో చక్కగా కలిసిపోతుంది. అంతేకాకుండా పాకం కూడా చల్లారక ముందే పిండిని కలుపుకోవాలండి. అలా స్పీడ్గా కలుపుకుంటే పాకం అనేది చల్లారదు, పిండి కూడా చక్కగా కలిసిపోతుంది. ఇక్కడ మనం కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేయడానికి తడిపిండిని తీసుకున్నాం కదా. తడిపిండి అనేది కేజీ బూరెలతో ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు కరెక్ట్గా కేజీనే పిండిని పట్టించొద్దండి, కొంచెం ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. పాకం లూజ్ అయినా కూడా మనకి తడిపిండి అనేది అవైలబుల్లో లేకపోతే ఇబ్బంది అవుతుంది. అలా అని చెప్పేసి కొంచెం ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేటట్లు చూసుకోవాలండి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసేసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈ పిండి అంతా కూడా చక్కగా ప్రిపేర్ అవుతుంది. అంచుల వెంట ఉన్న పిండి అంతా కూడా లోపలికనేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నానండి. ఒక పది నిమిషాల తర్వాత పిండి మంచిగా సెట్ అయ్యి ఉంటుంది. ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత ఈ పిండిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ పిండి ఆరిపోకుండా మూత పెట్టేసేయాలండి. ఇలా కావాల్సినంత పిండిని బయటకు ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. కావాల్సినంత పిండిని ఇలా చేతిలోకి తీసుకుని రౌండ్గా చుట్టేసి ఆయిల్ ప్యాకెట్ మీద బూరెల్లాగా ప్రెస్ చేసేయాలి. వీటిని మరీ పలుచగా ప్రెస్ చేయొద్దండి. కొబ్బరి బూరెలు కొంచెం మందంగా ఉంటేనే పొంగుతూ వస్తాయి. నెక్స్ట్ ఆయిల్ మంచిగా వేడైన తర్వాత వీటిలోకి యాడ్ చేస్తున్నాను.
ఈ కొబ్బరి బూరెలు ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత వాటంతట అవే మంచిగా పొంగుతూ పైకి వస్తాయండి. ఇలానే రెండు వైపులా టాన్ చేసేస్తూ మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసి ఆయిల్లో నుంచి తీసి జాలి గిన్నెలోకి యాడ్ చేయాలండి. అరిసెల్లాగా వీటిని మనం ప్రెస్ చేయం కాబట్టి జాలి గిన్నెలో తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఏమైనా సెపరేట్ అవుతుంది. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఆయిల్లోంచి తీసేస్తున్నాను. ఇలానే రిమైనింగ్ ఉన్న పిండినంతా కూడా బూరెల్లాగా ప్రిపేర్ చేసి ఆయిల్లోకి యాడ్ చేసుకుంటూ ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెలు ప్రిపేర్ అవుతాయి. అలాగే ఈ కొబ్బరి బూరెల్ని ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత గరిటెతో ఇలా ఆయిల్లో కొంచెం ప్రెస్ చేస్తే అన్ని వైపులా కూడా బూరె చక్కగా పొంగుతుందండి. అలాగే కొబ్బరి బూరెల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండొద్దండి. ఆయిల్ ఒకసారి వేడయ్యాక గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కొబ్బరి బూరెల్ని డీప్ ఫ్రై చేయాలి. అలా కాకపోతే గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి కొబ్బరి బూరెల్ని డీప్ ఫ్రై చేస్తే పైన మంచి కలర్ వస్తాయి, కానీ లోపల మాత్రం మంచిగా కుక్ అవ్వవండి, పచ్చిగా ఉంటుంది పిండి. ఇలానే రిమైనింగ్ ఉన్న పిండినంతా కూడా చక్కగా ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెలు ప్రిపేర్ అవుతాయి. ఈ కొబ్బరి బూరెల్ని ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇలా పొంగుతూ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాయి. ముందుగా మనం తడిపిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిండి తడి ఆరకుండా తడి క్లాత్ని కప్పేసి ఉంచేసేయాలి. నెక్స్ట్ పాకం ప్రిపేర్ చేసేటప్పుడు బెల్లాన్ని కరిగించేటప్పుడు గ్యాస్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాకం వచ్చే ముందు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే పాకాన్ని ప్రిపేర్ చేయాలి. అలాగే మధ్య మధ్యలో చెక్ చేస్తూ ప్రిపేర్ చేయాలండి. ఇంకో విషయం ఏమిటంటే కొబ్బరిని మనం యూజ్ చేసాం కదా, ఆ కొబ్బరి అనేది ముదిరిన కాయతోనే కొబ్బరిని తీసేయాలి. లేత కొబ్బరిని యూజ్ చేసినట్లయితే ఇలా మనం ఆయిల్లోకి యాడ్ చేసినప్పుడు బూరెలు అనేవి ఇలా పొంగకుండా పిండంతా కూడా ఆయిల్లో స్ప్రెడ్ అవుతుందండి. ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకొని కొబ్బరి బూరెలను ప్రిపేర్ చేస్తే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెల్ని ప్రిపేర్ చేయొచ్చండి. చూశారు కదండి, ఇదే ప్రాసెస్తో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.